అవ్వాలి అంటే మిడిల్ క్లాస్. ఎందుకంటే మిడిల్ క్లాస్ పర్సంటేజ్ ఎక్కువ అండి భారతదేశంలో. భారతదేశం అని కాదండి, ఎక్కడైనా సరే మిడిల్ క్లాస్ వాళ్ళే ఎక్కువ ఉంటారు. Seventy five percent middle class వాళ్ళు ఉంటారండి. ఫైవ్ పర్సెంట్ అడుక్కు తినే అడుక్కు తినేటోళ్ళు, దరిద్ర రేఖకి దిగువ ఉన్నోళ్ళు ఉంటారు. మిగతా ట్వంటీ పర్సెంట్ డబ్బు ఉన్నోళ్ళు ఉంటారండి. చూస్తున్నారు కదా, ఈ డబ్బున్నోళ్ళు ఎవరిని పట్టించుకోరు. పేదవాడు ఏమి ఉండదు, వాడి స్వార్థం వాడితే వాడే ఎదుగుతూ ఉంటాడు ఎంతసేపటికి. ఇక అడుక్కు తినేటోడికి ఇక వాడికి ఆధార్ ఉండదు, రేషన్ ఉండదు, వాడికి ఏ కార్డు ఉండదు. వాడు వాడు బతుకు ఇక వాడు ఎక్కడన్నా చెట్టు కింద వాడికి ఇంద్రభవనమే, ఇంద్రభవనంలోనే ఇంద్రభవనం. అడుక్కు తినేటోడికి ఆ తారతమ్యాలే ఉండవు. ఎటు చేసి చచ్చేది ఎవడంటే మా మిడిల్ క్లాస్ వాడు. మిడిల్ క్లాస్ పర్సంటేజ్ ఎక్కువ. ఏ లీడర్ అయినా సరే, ఏ వ్యక్తి అయినా సరే ఒక లీడర్ అవ్వాలి అంటే మిడిల్ క్లాస్ ఓటేస్తేనేనండి. డబ్బున్నోడు ఓటేస్తాడు లేదో మీకు తెలుసు, అది మీరే నిర్ణయించుకోవాలి. అడుక్కు తినేటోడు ఓటు చెల్లదు, వాడికి ఓటే ఉండదు, వాడికి అడ్రస్ ఉండదు, ఆధార్ కార్డు ఉండదు, ఓటు ఉండదు. వాళ్ళ సంగతి తీసేయండి. ఎటు చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్న మిడిల్ క్లాస్ వల్లే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి, ప్రభుత్వాలు రూలింగ్ చేస్తున్నాయి. ఈ మిడిల్ క్లాస్లోనే వస్తాయి అన్ని డిపార్ట్మెంట్లు కూడా. కనుక ఈ మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఏదీ మారలేదండి ప్రకృతిలో, పంచభూతాలు మారలేదు, భూమి మారలేదు, ఏమీ మారలేదు. మరి రేట్లు ఎందుకంటే పెరుగుతున్నాయి? ఒక్కసారి అనాలసిస్ చేసుకోండి మైండ్ని. నా వీడియో చాలా లాంగ్ ఉంటుంది కానీ డెప్త్ ఉంటుంది. డెప్త్ జీవ జీవన విధానం. ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే మన భారతదేశంలో దరిద్రం, పేదరికం ఎక్కువ ఉంది. ఎందుకు కారణాలు ఏంటి చెప్పండి? మన భారతీయులకి కంఫర్ట్ కావాలా, సుఖం కావాలా, కష్టపడకుండానే డబ్బులు రావాలా, వనరులను ఉపయోగించుకునే తెలివితేటలు లేవు, ప్రభుత్వంలో ఠికానా లేదు. ఐదు సంవత్సరాలు ఒక్కొక్క మారి ఒక్కొక్క రకంగా చేస్తారు. వాళ్ళు సీట్లు కాపాడుకోవడానికి వాళ్ళకి టైమింగ్ సరిపోదు. ఇక ఆలోచించి మన దేశాన్ని అభివృద్ధి పరిచేది ఎప్పుడండి చెప్పండి? రకరకాల పథకాలు పెడతారు, జనాల్ని ఆకట్టుకుంటారు. ఈ జనాలు కూడా ఎలా ఉన్నారంటే seventy five percent middle class వాళ్ళకి డెవలప్మెంట్ వైపు వెళ్దామన్న ఆలోచనే లేదు. దేశాన్ని కాపాడుకుందాం. ఏంటి ఈ దేశం ఎవరిది? ఒక మినిస్టర్ది అండి దేశం అంటే చెప్పండి. ఒక మినిస్టరేనా? లీడర్ అంటే ఆయనదేనా దేశం మొత్తం? వాళ్ళేనా? కాదు కదండి. మనం దేశం అంటే ప్రజలు, డెమోక్రసీ అండి. ప్రజలు ప్రజలు నిర్ణయించుకోవాలి ఏదైనా సరే. కనుక అందరం మనందరం ఆల్ డిపార్ట్మెంట్స్, పబ్లిక్ అంతా కూడా హైకమాండ్ అంటే మనమే, పబ్లికే హైకమాండ్. కనుక మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, మనల్ని మనం సపోర్ట్ చేసుకోవాలి. కనుక డిపార్ట్మెంట్.